కుడికాలు లోపలికి పెట్టిరమ్మా.
పంతులు గారు, హారతి ఆరిపోయింది ఏంటండి?
గాలికి ఆరిపోయి ఉంటుందమ్మా, దానికి ఎందుకు కంగారు పడతావు?
రోజు రోజుకి సమీర్ నా నుంచి దూరం అయిపోతున్నాడు అనిపిస్తోంది. ఏదో ఏదో తెలియని అగాధం మా మధ్య. నేను వాడికి ఎంత సమీపంగా వెళ్దామనుకున్నా అంతే వేగంగా వాడు నా నుంచి విడిపోతున్నాడు. పూజారి గారు, అసలు నా ఇన్నేళ్ల పూజలు ఫలిస్తాయంటారా?
అలా అనకండమ్మా, ఆ అమ్మవారి అనుగ్రహం మీ మీద తప్పకుండా ఉంటుంది. కాకపోతే ఆ భగవంతుడు మంచివాళ్లకే కష్టాలు పెడుతుంటాడు. ఆయనకదో వేడుక. మంచివాళ్ళు కష్టాలు తట్టుకోగలరనే నమ్మకం ఏమో మరి.
ఆ దేవుణ్ణి అనుకోవడం ఎందుకులేండి, అలా జరగాలని రాసింది జరుగుతుంది.
అధైర్యపడకండమ్మా, అంతా మంచే జరుగుతుంది.
ఏమో సరే, వస్తానండి.
మంచిదమ్మా.
మమ్మీ, నువ్వంటే నాకు ఇష్టం లేదు, నువ్వంటే నాకు ఇష్టం లేదు, నువ్వంటే నాకు ఇష్టం లేదు.
ఎంతసేపు అయింది మామయ్య వచ్చి?
నువ్వు మొదటి చుక్క పెట్టినప్పుడు అప్పటినుంచి నీ ఏకాగ్రత గమనిస్తూనే ఉన్నాను. సారీ అమ్మా, డిస్టర్బ్ చేశానేమో. నువ్వు కంటిన్యూ చేయమ్మా.
సరే.
అంజలి, ఏమే అంజలి?
ముగ్గులేస్తోందిలే, వస్తుంది.
ఈవిడి గారు అందాన్ని వీధిలో అందరూ చూడాలి కాబోలు తాపత్రయ పడిపోతోంది.
ఛీ, నీ నోటికి హద్దు పద్దు లేదు. ఎందుకే అంజలిని అలా చులకనగా చూస్తావు?
నేను అంజలిని చులకనగా చూస్తున్నానా? మీరే కదూ నన్ను చులకనగా చూస్తున్నది. అవునులేండి, రెండో పెళ్లి వాడిని చేసుకున్నందుకు నాకు తగిన శాస్తి జరిగింది.
ఇప్పుడు ఆ కథలన్నీ ఎందుకే?
ఆహాహా, నేను చెప్పే విషయాలు మాత్రం మీ కథలుగాను కాకరకాయలుగాను వినపడతాయి. అసలు విషయాలు కళ్ళ ముందర ఎన్ని జరిగిపోతున్నా అవేవి పట్టించుకోకుండా నోరు మూసుకుని కూర్చుంటున్నాను.
ఎవరి గురించే నీ వాగుడు?
ఇంకెవరి గురించి? మీ ముద్దుల అంజలి గురించి. రాజీ ప్రభాకర్ విడిపోవడం ఏమిటి? ప్రభాకర్ అంజలిని, రాజీ ఇద్దరు మగపిల్లల్ని పెంచుకోవడం ఏమిటి? ప్రభాకర్ ఇంకో పెళ్లి చేసుకుని అమెరికా వెళ్ళిపోవడం ఏమిటి? ఆ పిల్లని మీకిచ్చి పెంచమనడం ఏమిటి? మీరు తీసుకొచ్చి నా నెత్తిన పెట్టడం ఏమిటి?
ప్రభా, ముందా నోరు తగ్గించు. అంజలిని పెంచటంలో మనకే బరువు లేదే. మన సొమ్మేం కరిగిపోవటం లేదు కదా. వాళ్ళమ్మా నాన్న విడివిడిగా ప్రతి నెలా డబ్బు పంపుతూనే ఉన్నారు. ఆ డబ్బుతోనే అంజలి పెరుగుతోంది.
సరిపోతుందా? అలాగని చేతులు దులిపేసుకుంటే సరిపోతుందా? పరాయి పిల్లని ఎంతకాలమని కాపలా ఉండగలం? పైగా ఈడొచ్చిన పిల్ల.
వాళ్ళ డబ్బు నీకు తీపే, కానీ అంజలి మాత్రం చేదు. మొదట్నుంచి నీ వరస నాకు బాగా తెలుసు. ఇప్పుడు కూడా ఏదో ఒక కారణం మనసులో పెట్టుకుని దాన్ని అలా ఏడ్పిస్తున్నావు.
నాకే కారణాలు లేవు, రెండో పెళ్ళాన్ని కదా, అందుకే నేను ఏది చెప్పినా పెడతాలు తీస్తున్నారు.
వద్దు, ఏవేవో మాట్లాడకు. అంజలిని రాజీని కలుపుతాను, అంతవరకు ఓపిక పట్టు.
ఆహాహా, ఆ తల్లి కూతుర్లని కలుపుతారట. ఆ తల్లి అంటేనే ఈ పిల్లకు అసహ్యం. అలాంటిది ఆ తల్లి కూతుర్ని కలుపుతారంట. అది ఈ జన్మలో జరగదు.
చీచి, నీ నోటి వెంట ఒక్క మంచి మాట కూడా రాదు కదే.
ఏమ్మా, వీధిలో భాగవతం పూర్తయిందా? వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని కాఫీ పెట్టుకుని తాగు. నీకు తెచ్చడానికి ఇక్కడ ఎవ్వరు నౌకర్లేరు. వెళ్ళా. తల్లిని కూతుర్ని కలుపుతారట.
అమ్మా అంజలి, బాధపడుతున్నావా?
మామయ్య.
అన్నట్లు ఇవాళ నీ పుట్టినరోజు కదూ. Happy returns of the day.
Thank you మామయ్య.
మా అంజలి నిండు నూరేళ్లు హాయిగా ఉండాలి. ఇదిగోనమ్మా చీర.
చీర చాలా బాగుంది మామయ్య.
అవును గాని ఎవరిచ్చారని అడగమే?
ఎవరిచ్చారు?
మీ అమ్మ.
అమ్మా.
అవును, మీ అమ్మ పంపించిందమ్మా.
ఛీ! ఇది ఆవిడ పంపించిందా? చిచి, అసలైనా మీరెందుకు తీసుకున్నారు? ఆవిడ నాకు అమ్మని మర్చిపోయి చాలా కాలమైంది. దయచేసి మీరు పదే పదే గుర్తు చేయకండి. నాకు అమ్మంటే అసహ్యం, అసహ్యం, అసహ్యం.
మహేంద్ర గారు, operation success.
Thank you, thank you sir, thank you very much.
ఏంటమ్మా రమ్మన్నారట?
అవును, ఇంట్లో పనులన్నీ పూర్తయిపోయాయమ్మా.
అయిపోయాయమ్మా. పిల్లలు కాలేజీకెళ్లారు, ఆయన ఆఫీస్కెళ్ళిపోయారు.
మీరు మా ఇంట్లో కాసేపు ఉండాలి.
దానికేం భాగ్యం, ఇంతకీ పనేంటి?
ఈరోజు మా విక్కీ ఇంటికి వస్తున్నాడు.
ఎవరు, ఆ సత్తి కొడుకా?
అవును, వాడికి హార్ట్లో ఏదో ప్రాబ్లం ఉందని ఆపరేషన్ చేశారు. ఈరోజు ఇంటికి తీసుకొస్తున్నారు. హారతి ఇవ్వాలి, అందుకని.
చాలే ఊరుకోండి. వాడెవడు, వాడి అమ్మెవరు, వాడి తండ్రి ఎవరు, అసలు దానికి మొగుడున్నాడో లేదో తెలియదు. అలాంటి దాన్ని కొడుకును పట్టుకుని మీ మనవడొస్తున్నంత హడావిడి చేస్తున్నారేంటి?
ఏమ్మా, బంధుత్వం లేనంత మాత్రాన వాళ్ళ మీద ఇష్టాన్ని చూపించకూడదా?
చాలండి, ఆ అమ్మాయి ఎలాంటిదో తెలియకుండా తెచ్చి ఇంట్లో పెట్టుకున్నారు, పనిలో పెట్టుకున్నారు. అంతవరకు బానే ఉంది. ఆ తర్వాత ఆవిడ నెత్తినెక్కించుకున్నారే, అదే మా అందరికీ విడ్డూరంగా ఉంది.
సర్లేమ్మా, మీకు మీ ఇంట్లో చాలా పనులుండుంటాయి. వెళ్ళి మీ పనులు మీరు చూసుకోండి, మా పనులు మేము చూసుకుంటాం.
అదే నేను చెప్పాలనుకున్నాను. దేవతా విగ్రహాలు బాగా పొగపారిపోయాయి, వెళ్ళి శుభ్రపరచుకోవాలి. వస్తాను.
దేవతా విగ్రహాలు కాదు, మీ మనసులే మసిబారిపోయాయి. ముందు వాటిని శుభ్రం చేసుకోండి. చిచి, వెలహబుద్ధులు. ఓ ఆడది కష్టాల్లో ఉంటే సానుభూతి చూపించడం లేదు గాని వీళ్ళు పూజలు చేస్తారట దేవుళ్ళకి. చిచి. అవును, అసలు సత్యను పరాయి పిల్ల అనే స్థితికి ఎందుకు తీసుకురావాలి? ఇక లాభం లేదు. మహితో త్వరలోనే మాట్లాడాలి. అమ్మా.
అమ్మగారు,
నాన్న విక్కీ, ఎన్నాళ్ళైందిరా నిన్ను చూసి. అమ్మా సత్య, లోపలికెళ్ళి హారతి పళ్ళెం పట్రా, బాబుకి దిష్టి తీయాలి.
అమ్మగారు, నా ఆపరేషన్ అయిపోయింది తెలుసా? డాక్టర్ చెప్పారు ఇక జ్వరం రాదట.
నువ్వు నవ్వుతూ తిరిగొస్తావని నాకు తెలుసు నాన్న. నీకు నిండు నూరేళ్లు జీవితం ఉంది.
ఒరే విక్కీ, మరో 10 రోజుల్లో నువ్వు స్కూల్కి వెళ్ళిపోవచ్చు తెలుసా?
ఆడుకోవచ్చా?
ఆడుకోవచ్చు, కానీ చెస్, క్యారమ్స్ లాంటివి మాత్రమే ఆడుకోవాలి.
ఏవో ఒకటి టైం పాస్కి.
పద నాన్న లోపలికి.
అలాగే, కానీ అమ్మ లోపలికి వెళ్లే ముందు ఒక పని చేయమంది.
ఏమిటి నాన్న అది?
మీరు కనబడగానే ఇలా చేయమని చెప్పింది.
చిరంజీవి చిరంజీవి, నిండు నూరేళ్లు వర్ధిల్లు నాన్న. పదండి లోపలికి.
పదరా విక్కీ.
ఇదిగో సందీప్ బాబు, ఆవకాయ, ఇడ్లీ పొడి, సున్నుండలు.
మైసమ్మ, ఇవన్నీ వద్దని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు తీసుకొచ్చావు?
అదేంటి బాబు అట్టా అంటావు? ఎల్లేదేమో కొత్తూరు, కొత్త ప్రదేశం, అక్కడ వంటలు ఎట్టా ఉంటాయో ఏంటో, తీసుకెళ్ళు.
మైసమ్మ, నేను వెళ్ళిపోతున్నానని అమ్మ ఎంత బాధపడుతుందో చూసావా?
అవును సందీప్ బాబు, పొద్దున్నుంచి మీ అమ్మట్ట బెంగగానే ఉంది.
అమ్మను వదిలి వెళ్ళాలంటే నాకు బాధగానే ఉంది. పైగా సమీర్తో అమ్మ ఎలా కష్టపడుతుందో తలుచుకుంటేనే బెంగగా ఉంది.
నువ్వు అట్టా అంటే ఎట్టా సందీప్ బాబు? నువ్వు బాగా చదువుకుంటేనేగా మీ అమ్మ సంతోషంగా ఉండేది.
అవును మైసమ్మ, అందుకే ఎంత బాధగా ఉన్నా వెళ్ళాలని నిశ్చయించుకున్నాను. మైసమ్మ, ఇకపై అన్ని విషయాల్లోనూ నువ్వే అమ్మకు తోడుగా ఉండాలి. సమీర్ తొందరపడి ఏమైనా అన్నా అమ్మకు నువ్వు ధైర్యం చెప్పాలి.
అట్టగే బాబు, నువ్వు ధైర్యంగా ఎల్రా, రాజమ్మని నేను చూసుకుంటాగా.
ఆశీర్వదించమ్మా.
సందీప్,
అమ్మా,
ఆల్ the best నాన్న.
వెళ్ళొస్తానమ్మా. సమీర్,
సందీప్
సమీర్ వెళ్ళొస్తానరా.
జాగ్రత్త, బాగా చదువుకో.
నువ్వు కూడా బిజినెస్ జాగ్రత్తగా చూసుకో.
చూడు, నువ్వు వచ్చేలాగా బిజినెస్ ఎంత డెవలప్ చేస్తాను.
అంతకంటే నాకు కావాల్సిందే ముందరా. All the best.
Thank you రా. పద, టైం అవుతుంది.
వెళ్ళొస్తానమ్మా.